క్రీస్తు పేరట మెకాలయ్య గారు, వారి ఫ్యామిలీ కుటుంబానికి, సంఘానికి, వారి అన్ని విషయాల్లో దేవుడు వారిని దీవించి ఆశీర్వదించి పరిచర్యలో అన్ని విధాలుగా సువార్తలో బహుగా మెకాయలయ్య గారిని దేవుడు వాడుకొనుగాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ ఘననామానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతి, స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రము, స్తుతి, స్తోత్రం. సర్వోన్నతమైన స్థలంలో మీకు మహిమయు, మీకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో సర్వాధికారి అయిన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. దేవుని మహిమతో నిండిన మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. ఆకాశము భూమి నిర్మింపచేసిన దేవునికి మనము సాగిలపడాలి, ఆయనే స్తుతించాలి. అందరికీ ప్రభులు వారు యేసుక్రీస్తు, అందరికీ ప్రభులు వారు దేవుడు రక్షకుడా స్తోత్రం. ఇమ్మానుయేలు దేవా మీకే స్తోత్రం. నీ దాసు కుటుంబాన్ని ప్రత్యేకముగా దీవించండి, ఆరోగ్యం ఇవ్వండి, సేవలను దీవించండి, సహవాసాన్ని దీవించండి. గ్రామానైనా ప్రజలు ప్రభువా, అధికారులు, అయా గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు ప్రభువా, గ్రామములో ప్రత్యేకంగా అయిన యాజకులు, ప్రత్యేక బాధ్యతలుంటి వారు ప్రభు, ఆ దినములో ప్రభు తండ్రి నైనా అన్యుడైన కొర్నేలు దేవుని యందు నైనా ఎంతో భక్తి కలిగిన వ్యక్తి అని నైనా నీ గ్రంథం రుజువు చేస్తావు. ధర్మకార్యాలు గ్రామాల్లో అధికారులు చేసే వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని సంఘానికి అధికముగా ఉండేవారు, సహకారంగా ఉండేవారు అందరినీ దీవించండి ప్రభు. సంఘ సమాజమును దీవించండి, ఆశీర్వదించండి. దేవా మీకే స్తుతి మహిమ చెల్లిస్తాం.
గత సంవత్సరాలను బట్టి నీకు స్తోత్రం. ఈ 2025వ సంవత్సరంలో ఈ 4వ నెల 26వ దినము ఇట్టి నైనా ఈ విధంగా నిన్ను స్తుతించి మహిమపరుచుకోవటానికి దాసుల కుటుంబాన్ని, సవాసాన్ని, సంఘ ప్రేరణ స్టీవ్ వారిని జ్ఞాపకం చేసుకుని వారిని సకాలంలో ఈ దిన ప్రార్థనలో సకాలంలో తీసుకుని వెళ్ళండి. అయ్యా, దినక్రమాల్లో జరిగిన కార్యాలను బట్టి ప్రభువా, నెలలో జరిగిన నాయన కార్యాలు బట్టి వ్యక్తిగతంగా, అధికంగా, భౌతికంగా, శారీరకంగా అయ్యా నిన్ను గురించిన సువార్తలలో, నిన్ను గురించిన కార్యాలలో ప్రభువా విరామం లేని పరిచర్యలో మీ దాసుల్ని నాయన సంఘ సహవాసాన్ని మీరు వాడుకోనండి, మీరు దీవించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. గ్రామాల వారుగా, మరలా జిల్లాల వారుగా, రాష్ట్రాల వారు అందరినీ మీరు కాపాడి మన నాయకులను జ్ఞాపకం చేసుకుని వారికి నూతన మనసు, నూతన హృదయాలను మోడీ గారికి అనుగ్రహించండి, చంద్రబాబు గారికి అనుగ్రహించండి, అయ్యా కళ్యాణ్ బాబు గారికి అనుగ్రహించి, లోకేష్ బాబు గారికి అనుగ్రహించండి. కాంగ్రెస్ నాయకులను జ్ఞాపకం చేసుకునండి. వారందరూ వీరువురు కలిసి మా దేశాన్ని మంచి పరిపాలన వారి కొరకు ప్రార్థన చేసే యాజక కుటుంబాన్ని, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన జ్ఞాపకములు చేయమని అన్నారు మీరు. అయ్యా, వారందరూ నిర్మించిన వారు మీ ప్రజలు ప్రభు, మీ నాయకులను ప్రజలకు మంచి సేవలు చేయటం, ఆగిపోయినవన్నీ జరిగించబడటానికి సాయం చేయండి. సార్వత్రిక సంఘముగా నిజమైన క్రైస్తవులుగా మార్చబడేటట్లుగా మీ కృప చూపించండి ప్రభు. మాదిరి కలిగి నడవటానికి ప్రభువా నైనా నీ పేరు పెట్టే పర్యాయంలో మీ అడుగుజాడల్లో ప్రభువా మీ నీతి మార్గంలో నడిచే ప్రజలను దర్శించండి ప్రభు. అందరూ నీ తట్టు తిరగండి. ఈ తరము వారి నుండి అయా లోకాచారాల నుండి, అయా శరీర కార్యాల నుండి, పాపాచ్ఛల నుండి ప్రభువా అన్ని విధాలుగా వారి మనసులను మార్చి మారు మనసు రక్షణించి ప్రభువా నీ సంఘములో చేర్చబడటానికి, నీ స్వరక్తమిచ్చిన సంఘములో చేర్చబడటానికి సాయం చేయండి. మహిమ తెచ్చుకోండి ప్రభువా, మీ స్తోత్రాలు. గజిబిజలు లేకుండా ప్రభువా నిత్యము నిరంతరము కలిగిన దేవుడు నువ్వు, స్తోత్రహారుడవు నాయన, స్తుతులకి పాత్రుడవు అనేది నాయన రుజువు చేయాలంటే మేము మాదిరి కలిగి మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకొని ప్రభువా వచ్చిన వారిని ప్రతిష్ఠించడానికి మీరు అభిషిక్తులుగా వచ్చారు ఈ లోకంలో.
ప్రభువా, నేను పరిశుద్ధుడని మీరు పరిశుద్ధులు, భయపడకుడి అని అన్నారు. మీరు సిలువేయబడిన యేసుక్రీస్తుని వెతుకుతున్నారు, ఆయన లేచి ఉన్నారు అని విషయాన్ని ఆయన గలిలయ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చి మీకు అక్కడ కనిపించును అని అన్నారు. అయ్యా, ఎదురు చూసినప్పుడు సంధించి నైనా నమస్కారాలు చేసి సాగిలపడ్డారు. కొందరు నిరుత్సాహం చెందేవారుగా ఉంటున్నారు. భయపడవద్దు అని అడిగారు. ఇప్పటికైనా ఈస్టర్ జరిగింది. ఈ 2025వ సంవత్సరం పండుగ, పునరుత్థాన పండుగ మరోసారి జ్ఞాపకం చేసుకునటానికి నీవు మా దేవుడు అన్న దేవుడు రుజువు చేయబడిన నీవు నాయన మానవులందరూ కూడా నాయన మధ్యవర్తువు ప్రభువా, దేవుని యొద్దకు తండ్రి యొద్దకు తీసుకుని వెళ్ళటానికి మార్గమై ఉన్నావు నాయన, సత్యమై ఉన్నావయ్యా, జీవమై ఉన్నావయ్యా. ఆ జీవ మార్గమే ప్రకటన చేయటానికి సిలువేయబడిన యేసుని మేము ప్రకటన చేస్తున్నాము అనటానికి ప్రభు సంఘాలను జ్ఞాపకం చేయండి, యాజకులను జ్ఞాపకం చేసుకునండి. దీనికి అన్ని విషయాలలో సహకారాలు ఇవ్వండి, మహిమ తెచ్చుకోండి. నిలబడేవారు, మాట్లాడేవారు మేము కనుక మేము చక్కగా నిలబడేవారుగా నీ సన్నిధికి వచ్చినప్పుడు మా స్వరూపాన్ని నీవు దూరపరిచి ప్రభు మమ్మలను వాడుకోనండి ప్రభు, వాడుకోనండి నాయన. నీ చిత్తం జరిగించబడటానికి ప్రభువా అయ్యా పూర్తిగా మమ్మలను మేము నీకు సమర్పించుకునేవారుగా నీ చిత్తమే జరగాలి అన్నారు. అయ్యా, నీ మార్గంలో నడవాలంటే నా నీతి రాజ్యమును ఎతకాలన్నారు. నీ నీతి రాజ్య మార్గంలో నడిచినప్పుడు ఏ కొరతలు ఉండవు ప్రభువా. దేని గురించి కాదు, నీ రాజ్యము శాశ్వతమైనది ప్రభువా. అక్కడికి వెళ్ళటానికే ఈ భూలోకానికి నాయన శరీరధారులుగా మేరీ మరియలో ప్రవేశించి ప్రభు రక్షకుడుగా విమోచకుడుగా వచ్చి రుజువు చేయబడి ఇప్పుడు పండుగను కూడా జరిగించబడటానికి 22, 25వ సంధి నాయన 2025వ సంవత్సరం నాయన పునరుత్థాన పండుగ జరిగి ఉన్నది. అందరికీ రుజువు చేయబడటానికి మీరు సహకరించండి. మేము మాదిరి కలిగి ప్రభా మాలో లోపాలు తీసివేసి లోకమైతే నాయన నేరాలు ఎంచుతుంది ప్రభు. అమ్మా వారెవరు నేను శిక్ష విధించలేదా అమ్మా, నీకు కూడా ఏ శిక్ష విధించలేదు, ఇక పాపం చేయొద్దు అని చెప్పావు. మనుషులైతే రాళ్ళు విసిరి మాటల ద్వారా బాణాలు వేసి వేస్తారు కానీ ప్రభు మీరు అన్ని విషయాల్లో హృదయాన్ని ఎరిగిన దేవుడు అయ్యా, వారు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి దైవ కుమారుడిగా వచ్చిన ప్రభువుగా నాయన మేము నాయన మీ మార్గం నడవటానికి కృప చూపించు. మీ సన్నిధిలో ఇక్కడ చేరటానికి వచ్చాము నాయన. మీ సహాయాన్ని మీ మహిమ మాకిచ్చి నాయన మహిమ తెచ్చుకొని ప్రారంభించి ముగింపు వరకు నాయన మహిమకరంగా, శుభకరంగా, రక్షణార్థముగా, దీవెనికరంగా, మీకు శుభకరముగా జరిగించుకుందిరని ఈ ప్రార్థనలు పరముగా చేర్చుకుని ఇంకా చేయవలసిన ప్రార్థనలు పరముగా చేర్చుకుని కార్యక్రమాలన్నీ నాయన యమాని దేవుడిగా మీరే ఉండి జరిగించుకుందిరని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. సమయం ఇచ్చిన వికారయ్య గారికి, అమ్మగారికి, మరి కూడి వచ్చిన దైవజనులందరికీ, మరి దైవ సేవకులకి, మరి సంఘ విశ్వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ఘనమైన రక్షక, నీకు వందనాలు, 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 స్తోత్రాలు, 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 స్తుతులయ్యా, వందనాలయ్యా, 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 స్తుతులయ్యా, నీకు స్తోత్రాలు. స్తుతుల సింహాసనము మీద ఆసీనుడవైన దేవానికి వందనాలయ్యా, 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 వందనాలయ్యా. గడిచిన రాత్రంతయు మమ్మల్ని కాచి కాపాడి ప్రభువా సజీవ లెక్కలో ఉంచి నాయన నాయన ఈ దినాన్న ప్రభా నాయన ఈ జరుగుతున్న నాయన కార్యక్రమంలో మీరు నాయన మీరు ఉండి అధ్యక్షత వహించి ప్రభా ఈ కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన మరి నాయన మీ కాలయ్య గారు నాయన మరి మందిర నాయన నిర్మించుకుని సంఘ బిడ్డలతో ప్రభా అనేక విధాలుగా ప్రభా నాయన మరి నాయన సంఘాన్ని ప్రభ నడిపించుకుని ఎంతో శ్రమ కోర్చి నాయన కష్టాలలో నాయన కన్నీటి ప్రార్థనతో ప్రభా నాయన మరి నాయన ఈ మందిరము నాయన నిర్మించుకుని నాయన ఇక్కడ సంఘ బిడ్డలను తయారు చేసుకొని నాయన ఇక్కడ ప్రార్థించుచుండగా ప్రభా మీరే తోడుగా ఉండండి, అధ్యక్షత వహించండి ప్రభా. సంఘ సరిహద్దులు విశాలపరచండి నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఈ వెంకటరమణ గుడి నాయన నాయన ఈ గ్రామంలో ప్రభా నాయన ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొందడానికి సహాయము దయచేయండి నాయన. నువ్వు నిజమైన రక్షకుడు అని, రక్షించే దేవుడు అని ప్రభా తెలుసుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయస్సయ్యా, నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. ఎంతటి వారము యేసయ్యా, మేమెంతటి వారము నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. అయినప్పటికీ ఎందుకు పనికిరాని మమ్ములను ప్రభా నాయన నీవు ప్రభా నాయన మమ్మల్ని చక్కగా నిలవబెట్టి మాట రాకపోయినా నత్తి వాళ్ళమైనా నువ్వు నిలబెట్టుకుని మాట్లాడి ప్రభా మాలో ఉండి నాయన మమ్మల్ని నడిపించుతున్న విధానానికై వందనాలు యేసయ్యా.
నాయన ఈ బాకానాదం ఎక్కడికైతే వినపడుచున్నదో ప్రతి ఒక్కరు ప్రభా నాయన మారు మనసు పొందడానికి సహాయము దయచేయండి. సంఘ సరిహద్దులు విశాలపరచండి ప్రభా, నీకు స్తోత్రాలు. నాయన మా భారతదేశం వల్ల కల్లోలంగా ఉంది ప్రభువా. నాయన నాయన సేవ చేయనివ్వట్లేదు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన సాతానుడు బలంగా పని చేయుచున్నాడు ప్రభు. నాయనా నాయన నీకు స్తోత్రాలు. నీ పక్కన మా పక్క నుండి వేచలాడే దేవుడవు యేసయ్య. మేము భయపడే వారము కాము నాయన, ఎందుకంటే నువ్వు మా తండ్రివి, మా పక్కన ఉంటావు ప్రభువా, నీకు స్తోత్రాలు. నాయన అనేక రీతిలుగా నాయన మందిరాలను కూల్చేస్తున్నారు ప్రభువా. నాయన మరి ఎక్కడన్నా దండయాత్రలకు వెళ్తుంటే ప్రభా నాయన పత్రికలు లాగేసుకుంటున్నారు, నాయన చల్లా చెదరుగా విసిరేస్తున్నారు, చెంపదెబ్బలు కొడుతున్నారు, నాయన అనేక రీతిలుగా హింసిస్తున్నారు ప్రభా. వారి మనసులు కరిగించు ప్రభా, నాయన వారి మనసులు కరిగించు, మార్చి ప్రభా, నీకు స్తోత్రాలు. నాయన నాయన నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి విషయంలో మత మార్పిడి, మత మార్పిడి అని ప్రభా మమ్మల్ని అనేక రీతిలుగా హింసిస్తున్నారు ప్రభా. మీది మతము కాదు మార్గము అని వాళ్ళు తెలుసుకునే భాగ్యము దయచేయండి యేసయ్య, నీకు వందనాలు ప్రభా. నాయన మత మార్పిడి కాదు నాయన, నువ్వు నిజమైన దేవుడవు నాయన. చనిపోతే నీ దగ్గరికి రావాలనే భయము ప్రతి ఒక్కరిలో పుట్టించు నాయన, నీకు స్తోత్రాలు యేసయ్య. అయ్యా వందనాలయ్యా, వందనాలయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు యేసయ్యా. యేసయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన అనేక మంది ప్రభా నాయన రక్షింపబడినట్లు ప్రభా నాయన నీ ఒక్కసారి దృష్టించు యేసయ్యా, నీ స్తోత్రాలు. మా భారతదేశం ఎటువైపు పోతున్నదో మాకే తెలియట్లేదు నాయన. ఒకరి ఒకరు ప్రభా అగ్నిని రగిలించి నాయన దురాత్మ సమూహాలు ప్రభా ఒక మతము, ఒక కులము, కులము కులము అని కుల విషయంలో ప్రభా అనేక రీతిలుగా ఇది నా కులం, ఇది నా కులం, ఇది నా కులం అంటున్నారు ప్రభా. నాయన ఈ కుల మతాలు మాలో నుంచి తీసివేయండి ప్రభా. నాయన మేమందరం ఒకటే కులమని నాయన, ఒకటే మనుష్య జాతి నుంచి వచ్చిన వాళ్ళమని, నీవు నిర్మించిన వాళ్ళమని తెలుసుకునే భాగ్యము ప్రతి ఒక్కరిలో నాయన పుట్టించు యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా దేవా పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలయ్యా, వందనాలయ్యా, స్తుతులయ్యా నాయన. నాయనా నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా నీ బిడ్డలు ప్రభా దైవజనులు అనేక చోట్లకి ప్రభా నాయన ప్రయాణాలయ్యి ప్రభా నాయన ఎక్కడికెక్కడికో వెళ్ళి సేవ చేస్తుండగా ప్రభా వారి ప్రయాణాల్లో, వాళ్ళ బైకుల్లో, వాళ్ళ కారుల్లో ప్రభా ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినా ప్రభా సాతానికి అపజయము, మాకు జయము జరిగించి యేసయ్యా, నీకు వందనాలయ్యా, వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు నాయన. మరి అనేక రీతిలుగా ప్రభా.
నాయన మరి ప్రతి ఒక్కరు ప్రభా నీ యొక్క బాటలో నీ యొక్క మార్గంలో నడవడానికి ప్రభా ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయి యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా నాయన నీ స్తోత్రాలు. ఇచ్చిన 3 సంఘాలు బట్టి 3 సంఘాలు కాదు నాయన, ఇంకనూ అభివృద్ధి పరచండి ప్రభా. అనేక ఆత్మలు ప్రభా నాయన అయ్యగారి ప్రార్థన ద్వారా నాయన ఇక్కడ నాయన ఇంకనూ రగిలింపబడడానికి నీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి ఒక్కరు నింపబడడానికి సహాయము దయచేయండి యేసయ్యా, నీకు వందనాలు. యేసయ్యా నీకు స్తుతులు స్తుతులు స్తోత్రాలు యేసయ్య. నాయన నాకంటే ముందుగా చేసిన అయ్యగారి ప్రార్థనలు విని ఉన్నామని నమ్ముచున్నాను. అలాగే నా ప్రార్థన కూడా ఆలకించండి ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నాయనా నీ భారతదేశంలో నాయన అల్లకల్లోలం నుంచి నాయన మరి నాయన ముజరంలో జరుగుతున్న నాయన అనేక నాయన హతసాక్షులుగా చేసి వివస్త్రలను చేసి నాయన నాయన మరి నాయన నీ కొరకే ప్రభా నువ్వు మత మార్పిడి చేసుకుంటున్నావని అనేక రీతిలుగా హింసించి జైల్లో పెట్టి ప్రభా నాయన ఆడవారిని సంటి బిడ్డలను ప్రభా ముసలవాళ్ళని చూడకుండా ప్రతి ఒక్కరిని నాయన ప్రభా హింసించి నాయన నాయన ఈ లోకంలో లేకుండా చంపివేస్తూ అనేక రీతిలుగా ముజరంలో ప్రభు జరుగుతున్న ప్రతి అల్లరి మోక నుండి ప్రభా నాయన మీరే విడుదల దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలు. నాయన మణిపూర్లో జరుగుతున్న అల్లర్లను బంధించండి నాయన, నీ స్తోత్రం. నాయన నీవే తోడుగా ఉండండి. ఎవరైతే సేవకులు ఎంత దూరమైతే ప్రయాణించి నాయన ఎక్కడైతే నీ సువార్తను ప్రకటించుతున్నారో ప్రతి ఒక్కరికి నీ కాపుదల దయచేయండి ప్రభా, నీ స్తోత్రాలు. చాలా మంది ముంబై వెళ్ళారు, కొంతమంది చింతలపూడి వెళ్తున్నారు ప్రభా. ఎక్కడెక్కడ దండయాత్రలు లేని వారికి నాయన వస్త్రాలు పంచుతూ ఎన్నో నాయన మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ స్వస్థత నాయన ప్రతి ఒక్క నాయన నీ దైవజనులను ప్రభా నాయన ఇది వారికి నచ్చక కంటకింపుగా ఉండి ప్రభా మేము చేయలేని పనులన్నీ మీరు చేస్తున్నారు, మేము చేయలేని పనులన్నీ మీరు చేస్తున్నారని వాళ్ళ యొక్క కుతంత్రాలు ప్రతి ఒక్కటి ప్రభా నాయన దైవజనుల పైన నాయన నాయన రుద్ది ప్రభా వారిని హింసించాలని నాయన వారు చేసిన పనులు ఆటంకాలు కలిగించాలని ప్రభా అనేక రీతిలుగా చూస్తున్న దురాత్మ సమూహాలు ప్రభా యేసునామములో లయమైపోవునుగాక. నీ స్తోత్రాలు తండ్రి నాయన, స్తోత్రాలు. అయ్యా ఆటంకాలు చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్రభా నీవు మారు మనస్సు దయచేయండి ప్రభా, నీవు రక్షించండి, కాపాడండి నాయన, మీరే తోడుగా ఉండండి ప్రభా. నీవు లేకపోతే మేము లేము నాయన, నువ్వు లేకపోతే మేము ఏమైపోతామో మాకు తెలియదు ప్రభా, నీకు స్తోత్రాలు యేసు. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. జాలిగల దేవుడు అయ్యా, కరుణించువాడవయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నీకేమిచ్చినా చాలా తక్కువే ప్రభా, నీ స్తోత్రాలు. మీ సేవలో మేము ఏమైపోయినా పర్వాలేదు ప్రభా. నాయనా నాయన ఏమున్నా లేకున్నా ఈ లోకంలో ప్రభా నీవు ఉంటే మాకు చాలు యేసయ్యా నీకు స్తోత్రాలు. దయగలవాడు నాయన, సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. నాయనా మరి అనేక సేవ ఇంకను ముందుకెళ్ళినట్లు నాయనా నీ బోరగా ప్రతి ఒక్కరిని వాడుకోనండి నాయనా. మరి ఎక్కడికి వెళ్ళినా ఎదురు అనేది ఎవరికి ఉండకూడదు ప్రభా. నీ వస్తున్నావంటే భయపడాలి ప్రభా నాయన జనులు ప్రభా, నీకు స్తోత్రాలు నాయనా. నాయనా నాయనా ఎన్ని మాటలు అంటున్నారు ప్రభా, ఎన్ని రకాలుగా అంటున్నారు ప్రభా. మరి ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా చాలా కుతంత్రాలు చేస్తారు ప్రభా. నాయన నీవే నాయన తోడుగా ఉండి ప్రభా ఆ యొక్క కేసులన్నీ నాయన మా వైపు వచ్చినట్లు సహాయం దయచేయండి యేసయ్య, నీకు స్తోత్రాలు. అలాగే ప్రభా ఎంతో మందిని హింసిస్తున్నారు, ఎంతో మందిని రోడ్డు మీదకి లాక్కొస్తున్నారు నాయన. మరి నాయన మరి ఎక్కడ చూసినా మందిరాలను కూలుస్తున్నారు ప్రభా. నాయన వారితో మీరు మాట్లాడండి ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. నాయన దండయాత్రలో మీరుండండి, సువార్తలో మీరుండండి నాయన, ప్రార్థనలో మీరుండండి నాయన, మీరే సహాయం దయచేయండి. ఎక్కడికి నాయన దైవజనులు వెళ్ళినా ఎలాంటి ఆటంకాలు కలగకుండా మీరు కాపాడండి నాయన. వారికి ఇచ్చిన వాహనాల్లో మీరుండండి, డ్రైవింగ్లో మీరుండండి. ఎవరైతే ఇంకా రానై ఉన్నారో నాయన వారి ప్రయాణాల్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలు. నీవే నాయన క్షేమంగా తోడుకుండండి. వచ్చిన వారిని దీవించండి, వారి సంఘాలను అభివృద్ధి పరచండి నాయన. వారికి ఇచ్చిన మరి భార్య గారిని నాయన, అమ్మగారిని, బిడ్డలను అందరినీ దీవించి ఆశీర్వదించండి నాయన. వారి సంఘాలను అభివృద్ధి పరచండి ప్రభా, నీకు స్తోత్రాలు. మీరే తోడుగా ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి సహాయం అనుగ్రహించండి. ఇక్కడ చేసిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి నాయన. ఈ ఉదయకాల ప్రార్థన సన్నిధికి వచ్చిందని మేము నమ్ముచున్నాము ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ఇక్కడి నుంచి ప్రభా జరుగుతున్న కార్యక్రమం అంతట్లో మీరే తోడుగా ఉండి అధ్యక్షత వహించి జరుగుతున్న కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా కరెంటు విషయంలో నాయన, మైక్ విషయంలో నాయన, లైటింగ్ విషయంలో నాయన నీకు స్తోత్రాలు నాయన. నాయన ప్రసంగం చేస్తున్న అయ్యగారి విషయంలో అన్ని విషయంలో మీరు తోడుగా ఉండి సహాయం జరిగించి మీరే నాయన ఈ మందిరము చుట్టూ ప్రభా నీ అగ్ని కంచిగా నాటి సహాయము దయచేసి నడిపించి నాయనా నా ప్రార్థన నాయనా నా విన్నపములు మీరు విన్నారని నాయనా మేము నమ్ముచు ప్రభా. నాయనా ఇచ్చిన ప్రార్థన మీరు ఆలకించి నడిపించుమని త్వరగా వచ్చుచున్న యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
అవును, రండి. అక్కడ కింద పెట్టేయండి, ఆ మూల పెట్టండి. ఆ మౌత్ కూడా కింద పెట్టి. అమ్మగారు అక్కడ నడిచి టిఫిన్ తీసుకో, కూర్చోండి అక్కడ కింద కూర్చోండి.